హాయ్ అండి, good morning, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో ఢిల్లీ నుంచి మేము nainital వెళ్ళామండి. ఆ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఢిల్లీ నుంచి nainital 6 అవర్స్ పట్టిందండి మాకు. 350 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మేము వీకెండ్ ఒక 3 డేస్ ఉందాము అన్నట్లు వెళ్ళాము. మేమైతే మా వెహికల్లోనే వెళ్ళామండి. ఎందుకంటే ట్రైను, బస్సు ఇవి కూడా ఉంటాయి. ఢిల్లీ నుంచి వెళ్ళొచ్చు, కానీ మనం కార్లో వెళ్తేనే మనం వెళ్ళేదే nainital సీనరీస్ అవన్నీ నేచర్ చూడడానికి. ఈ కార్లో వెళ్తుంటే ఏంటంటే మనకి ఫారెస్ట్లో నుంచి హిల్స్ మధ్య నుంచి వెళ్తాం కదా, ఆ థ్రిల్లింగ్ ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుందని చెప్పి మేమైతే కార్లోనే వెళ్ళాము. మార్నింగ్ మేము 8, 8:30 అట్లా బయలుదేరామండి. మేము వెళ్ళేసరికి అంటే స్లోగానే వెళ్ళాము, మధ్యలో ఆగాము లంచ్కి. అలా వెళ్ళేసరికి మేము 2, 2:30 అయిపోయిందండి మేము nainital వెళ్ళేసరికి. ఒక 3 అవర్స్ తర్వాత ఇట్లా జంగిల్ ఏరియాలోకి వచ్చేస్తాము. జంగిల్ ఏరియాలో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ వరకు వెళ్తూ ఉంటాము. చూడండి, ఇక్కడ ఎప్పుడు రెయిన్ పడుతుందో ఎప్పుడు ఎండగా ఉంటుందో తెలియదు అన్నట్లు ఉంటుంది. ఒక 10 మినిట్స్ రెయిన్ పడుతుంది, ఒక 10 మినిట్స్ ఏమో మామూలుగా ఎండ వచ్చినట్టు సన్ వస్తున్నాడు. చూడండి, జంగిల్ ఏరియాలోకి వచ్చేసేసాము. ఇక్కడ బోర్డుల మీద కూడా రాసి పెట్టారండి, జాగ్రత్తగా వెళ్ళాలి, ఎలిఫెంట్స్, టైగర్స్ అట్లా రోడ్డు మీద కూడా వచ్చేస్తాయి అంట ఒక్కొక్క టైంలో, అక్కడ రాసి పెట్టారు. మేమైతే స్లోగానే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ వర్షం పడుతుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ లేదండి, రెయిన్ లేదు. nainital వెళ్తే ఢిల్లీ నుంచి వెళ్ళే వాళ్ళకి చాలా బెస్ట్ ప్లేస్ అండి. ఎంత బాగుంటుందంటే ఆహాహా, అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి, మేమందరం చూసుకుంటూ జంగిల్ ఏరియా వర్షం పడుతుంది అని చెప్పి చూసుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము మా వెహికల్లో. చాలా బాగుంటుందండి. వీకెండ్స్ మేము 3 డేస్ ఉందాం అన్నట్లు వెళ్ళాము. వీకెండ్స్ వెళ్ళడంకి అంటే కోల్డ్ చలి తట్టుకునే వాళ్ళకైతే ఓకే అండి, లేదంటే చలి విపరీతమైన చలి అక్కడ అస్సలు తట్టుకోలేరు. ఇదిగో చూడండి, ఈ చెట్లు అయితే ఆకులన్నీ రాలిపోయి మోడుగా అట్లా ఉన్నాయి, కానీ చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ప్లేస్. చూడండి, మేము కొంచెం స్లోగా తీస్తే కొంచెం ఇంకా బాగుండేది, కానీ కొంచెం స్పీడ్లో తీసినట్టున్నాను నేను. ఎంత బాగుంటుందంటే అండి nainital దగ్గర ఇక్కడ ఎవరన్నా వెకేషన్కి అట్లా వెళ్దాము అనుకుంటే వెళ్ళొచ్చు, అంత బాగుంటుంది అసలు. ఆ సీనరీస్, హిల్స్, అబ్బబ్బా ఇంకా చెప్పలేం మాటల్లో. వీడియోలో కన్నా రియల్గా చూడ్డానికి అసలు ఎంత బాగుంటుందంటే. ఇదిగోండి, మేము ఇంకా ఘాట్ రోడ్లోకి వచ్చేసాము, హిల్ ఎక్కుతున్నాము. ఇవైతే ఎంత డేంజర్ అంటే ఫ్రెండ్స్ అసలు చెప్పలేమండి, అంత డేంజరు. ఎదురు మనకి ఇట్లా వచ్చే కారు కూడా కనిపించదు అసలు, అంత డేంజర్ అండి.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇటు పక్కన కొండ, ఇటు పక్కన లోయలు, అట్లా వెళ్తూ ఉంటాము. కానీ ఎంజాయ్ చాలా బాగుంటుందండి వెళ్ళడానికి. మేమైతే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అంతే జాగ్రత్తగా వెళ్ళాలి, ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి. ఎందుకంటే ఆ చెట్టులు, కొండలు, లోయలు చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది. పక్షుల సౌండు అట్లా వస్తూ చాలా బాగుంటుంది. ఇదిగోండి నైట్ టైం అయితే జర్నీస్ అస్సలు ఉండవండి ఇక్కడ. ఎందుకంటే హిల్స్ కదా, ఇదంతా ఘాట్ రోడ్డు, వెహికల్స్ కూడా కనిపించవు కాబట్టి నైట్ ఏమి ఉండదండి జర్నీలు. పగలే ఎక్కువ, మోస్ట్లీ పగలే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు అద్భుతం. ఇక్కడ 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 ఒక ఫొటోస్ దిగుతున్నారు దిగేసేసి. కాకపోతే మేమైతే ఏమి ఆగలేదండి, చాలా దూరం జర్నీ చేయాలి కదా అని. ఈ ఘాట్ రోడ్లోనే మాకు 3 అవర్స్ పట్టిందండి nainital వెళ్ళడానికి. ఇక్కడ చూడండి కొండ, ఆకాశం కొండను తాగుతున్నట్టు, చెట్లు, లోయ, ఇటు పక్కన రోడ్డు, అసలు ఎంత బాగుందంటే ఇక్కడ అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. సూపర్ అండి అసలు. నేచర్ లవర్స్ ఉంటే తప్పకుండా బాగా ఎంజాయ్ చేస్తారండి nainital వెళ్తే కనుక, అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందంటే అసలు స్వచ్ఛమైన గాలి, చాలా బాగుంటుంది. కానీ కొండ ఎక్కే కొద్దీ చలి స్టార్ట్ అవుతుందండి. ఇంకా అక్కడ సమ్మర్ లేదు, వింటర్ లేదు, ఏమీ లేదు, మాన్సూన్ లేదు, ఎప్పుడూ చలిగానే ఉంటుంది. ఇంకా చలికాలంలో అయితే ఇంకా చెప్పక్కర్లేదండి అసలు. చలి తట్టుకోలేని వాళ్ళైతే అక్కడ ఉండలేరు ఎక్కువ. మాకు ఇక్కడ ఢిల్లీలో చలి ఉంటుంది కాబట్టి మాకు కొంచెం అలవాటే కాబట్టి ఓకే. ఇంకా మేము స్వెటర్స్ అన్నీ తీసుకొని వెళ్ళాము. ఎంత సమ్మర్ అయినా కానీ అక్కడ వింటరేనండి, వర్షాలు పడుతూనే ఉంటాయి, మంచు పడుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి సీనరీ అసలు ఎంత బాగుందంటే చాలా స్వచ్ఛంగా కనిపిస్తుంది చూడండి అసలు. ఒక దుమ్ము ఉండడం కానీ అట్లా లేకుండా చాలా క్లీన్గా ఆ కొండలు కానీ చెట్లు కానీ క్లియర్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి బ్రిడ్జిలు అయితే వెళ్ళేటప్పుడు ఆ కొండల్లో. చూడండి ఎంత బాగుందంటే మేము స్లోగా అంతా చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ హిల్స్ మీద ఒక్కొక్క పాయింట్ ఉంటుందండి. ఇక్కడ కార్నర్ పాయింట్ అట్లా ఉంటుంది, ఒక్కొక్క పేరు ఉంటుంది. అక్కడ ఆగేసేసి ఆ సీనరీ అంతా చూసుకుంటూ ఫొటోస్ దిగుతూ వెళ్తున్నారు అందరూ వెళ్ళేవాళ్ళు. మేము nainital వెళ్ళేంత వరకు మేమైతే ఆగలేదు, ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేయాలి, వర్షం పడుతుంది. ఇక్కడ చూడండి మళ్ళీ వర్షం పడుతుంది. ఇందాక మనకి వీడియోలో వర్షం లేదు కదా, ఇప్పుడు పడుతుంది. అంతేనండి, ఇంకా ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో ఏమో అసలు తెలీదు. ఇదిగోండి చూడండి, కొండల మీదే ఇల్లు కట్టేశారు, అక్కడొకటి అక్కడొకటి.
ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోండి. ఇదిగోండి మేము వచ్చేసరికి 2:30 అయిపోయింది. అదిగోండి నైని లేకు. nainitalలో Naini lake, Nainidevi temple first famous అండి. తర్వాత ఇంకా మిగతా పాయింట్స్ అన్నీ. ఇదిగోండి నైని లేక్ చాలా లోతుంటుందంటండి. ఇందులో నుంచి బోట్లు వెళ్తాయి నైనీదేవి టెంపుల్కి. ఇంక మేమైతే హోటల్కి వెళ్ళేసేసి అక్కడ మా బ్యాగ్స్ అన్నీ పెట్టేసి రెస్టారెంట్కి వచ్చేసాము. 2:30 అయిపోయింది కదా, లంచ్ చేద్దామని మేము ఇక్కడ లంచ్కి వచ్చాము. వర్షం స్టార్ట్ అయిపోయిందండి. వర్షం స్టార్ట్ అయిపోయి నైట్ 7:30 వరకు విపరీతమైన వర్షం, మంచు. మేము ఇక్కడే ఉండాల్సి వచ్చిందండి ఆ రోజైతే. ఎక్కడికన్నా ఈ హోటల్ రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఎక్కడికన్నా వెళ్దాము అనుకున్నాము, వెళ్ళలేకపోయాము. ఇక్కడ మేమున్న 3 డేస్ అంతేనండి. మరి ఎవ్రీ డేనో లేకపోతే మేమున్న 3 డేసేనో తెలియదు కానీ ఆఫ్టర్నూన్ 2:30కి స్టార్ట్ అయ్యేది వర్షం, నైట్ వరకు పడతానే ఉండేదండి. అట్లా ఉండేది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి lifestyle by sudha. మీరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మాకేంటంటే మోటివేషన్గా ఉంటుంది. చూడండి నైని లేక్, నైని లేక్ మధ్యలో రోడ్డు అండి. ఇటు పక్కన అన్ని హోటల్స్ ఉంటాయి. ఆ హోటల్స్ కూడా ఫ్రెండ్స్ మేము వెళ్ళేంత వరకు తెలియదండి. స్లాంటింగ్ రోడ్డు, దాని మీద కట్టారు హోటల్స్. అవైతే కార్లు వెళ్ళడము రావడం అదొక అద్భుతమే. ఇంకా అక్కడ అంత ఘోరంగా ఉంటాయి రోడ్లు అయితే. అదిగోండి నైని లేక్, అందులో బోట్స్ తిరుగుతూనే ఉంటాయి. వర్షం పడినప్పుడు ఆగిపోతాయండి. మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ నుంచి 2, 2:30 వరకు తిరుగుతూనే ఉంటాయి. అదిగోండి కనిపిస్తుంది కదా నైనీదేవి టెంపుల్, చాలా ఫేమస్ ఇక్కడ. ఫస్ట్ ఈ రెండండి మనం చూసుకోవాల్సిన, తర్వాత మిగతావి. మేము ఫస్ట్ డే అన్నీ మిగతా పాయింట్స్ అన్నీ చూసేసి తర్వాత వెళ్ళాము ఇంకా నైనీదేవి టెంపుల్కి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 1 అండి. పార్ట్ 2 ఇంకొకటి మళ్ళీ మన ఛానల్లో పెడతాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇక్కడికి వచ్చి లంచ్ చేసేసాము. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా వర్షం, విపరీతమైన వర్షం, ఒక అడుగు లోతులో ఉన్నట్టు ఉందండి మంచి అయితే. 7:30 వరకు ఇక్కడే ఉండి ఇంకా నైట్ హోటల్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యామండి. అంటే ఇంకా ఉంటాయి కదా ఇక్కడ పాయింట్స్, అవి చూసుకుందామని చెప్పి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇదంతా మాల్ రోడ్ అండి. మాల్ రోడ్డు ఇటు పక్కన నైని లేక్ ఉంటుంది. ఇదంతా మాల్ రోడ్డు. ఇంక ఇక్కడ ఏంటంటే షాపింగ్ చేసుకుంటానికి అట్లా ఉంటాయి. ఇవన్నీ చూడండి మొత్తం కొండల మీదే కట్టారండి. అసలు ఎలా కట్టారో ఏంటో కానీ అసలు ఇదంతా అద్భుతము మొత్తం. అవన్నీ స్లాంటింగ్ అట్లాగే ఉంటాయి కొండల మీద. మనకి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా భయంగా ఉంటుంది, కానీ వాళ్ళకైతే అలవాటేనండి.
ఇదిగోండి ఇటు పక్కన స్టేడియము, ఇది కనిపించేది. ఇటు పక్కన చాలా పెద్ద స్టేడియం అండి. గేమ్స్ అయ్యి ఆడుతూ ఉంటారు, జరుగుతూ ఉంటాయంట. ఇదంతా స్టేడియం మొత్తం. చలికి వణికిపోవడమేనండి. చలి అసలు ఎక్కువగా ఉన్న వాళ్ళు తట్టుకోలేని వాళ్ళు అయితే అక్కడ ఉండలేరు. ఎంత విపరీతమైన చలి ఉంటుందంటే ఇంక ఇప్పుడు వింటర్లో మామూలుగా ఉండదండి చలి అసలు. మామూలు సమ్మర్ అప్పుడే తట్టుకోలేని విపరీతమైన చలి ఉంటుంది. ఇంకా ఫుల్ వింటర్లో అయితే అసలు తట్టుకోలేరండి, అలా ఉంటుంది. చిన్న చిన్న రోడ్లేనండి, అన్నీ ఘాట్ రోడ్లు, కొండల మీద కదా, చాలా ట్రాఫిక్ ఉంటుంది. మేము వెళ్ళింది వీకెండ్ హాలిడేస్లో. ఇంక దగ్గరలో వాళ్ళు, ఢిల్లీకి దగ్గరలో వాళ్ళందరూ మోస్ట్లీ చాలామంది వస్తారండి. ఎందుకంటే nainital అసలు మంచి touriestplace, చాలా బాగుంటుంది కదా, అందుకని వెళ్ళైతే బాగా ఎంజాయ్ చేసామండి మేము. కాకపోతే చలికే. ఇదిగోండి రోడ్డు చూడండి ఎంత స్లాంటింగ్గా ఉంటుందో. కార్లు వెళ్ళడానికే ఇది, హోటల్స్లోకండి. హోటల్స్ అన్నీ ఇట్లా స్లాంటింగ్ రోడ్లో కట్టారు. అసలు కారు వెళ్ళేటప్పుడు ఆగకూడదండి, ఆగిందంటే ఆ కారు వెనక్కి వచ్చేసిద్ది. స్టార్ట్ అయింది అంటే వన్స్ వెళ్ళిపోవడమే ఇంకా. ఇదిగోండి ఇది ఇంత స్టేడియము, మొత్తం స్టేడియం ఇదంతా చాలా పెద్దదండి. ఎంత అటు చివరి నుంచి ఇటు చివరి వరకు చాలా పెద్దది. మేము మార్నింగ్ మా కార్లో కాకుండా మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాము. ఎందుకంటే అవి ఘాట్ రోడ్లు చాలా దారుణంగా ఉంటాయంటండి. అవి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మన కారు ఎందుకు, మనకు తెలియదు కదా, రిస్క్ ఎందుకులే అని మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాము. ఇదిగోండి చూడండి, ఇవన్నీ హోటల్స్, రెస్టారెంట్స్లు అవన్నీ కొండల మీదే కట్టేసేసారు. ఇంక మాల్ రోడ్ దాటేసేసి మేము స్టార్ట్ అయిపోయాము. ఇంక ఈ కొండలు ఎక్కడమేనండి, ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడమే. ఇదిగోండి వెళ్తుంటే ఘాట్ రోడ్ ఇంకా ఎక్కుతూ ఉంటే చూడండి ఎంత బాగుందో అసలు. కొండలు, చెట్లు, ఆ కొండల మీద ఇల్లు, అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు కట్టుకుంటాం అట్లా. ఇది ఒక స్పాట్ అండి. ఇక్కడ హార్స్ మీద ఎక్కే వెళ్ళాలంట మనము, ఎందుకంటే కార్లు వెళ్ళమంటండి. అది రోడ్డు చూసారు కదా మీరు, స్టోన్స్తో ఎలా ఉందో. పైకి వెళ్తే ఇక్కడ సినిమా స్పాట్స్ ఉంటాయంట, మూవీస్ తీస్తూ ఉంటారంట. 2 స్పాట్స్ ఉంటాయి అని చెప్పి అన్నారు. ఒక్కొక్కరికి 600 అన్నారు. ముందు ఫస్ట్ అయితే వెళ్దాం అనుకున్నాము. మా అబ్బాయి ఎక్కి కొంచెం ట్రైల్ వేసేసి నేను వెళ్ళను అని చెప్పి దిగేశాడు. ఎందుకంటే ఒక్కొక్క గుర్రం మీద ఒక్కొక్కళ్ళే ఎక్కుతారంటండి. అది చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ రోడ్డు కూడా అంతా స్లాంటింగ్గా ఉంటుంది, దారుణంగా ఉందండి రోడ్డు కూడా. అది కూడా చూడండి, మొత్తం చాలామంది వెళ్తున్నారు. మాకైతే ఇంకా చిన్నపిల్లలు ఒక్కళ్ళనే ఎక్కియాలంటే కొంచెం కష్టమే కదా, ఎందుకు అని చెప్పి మాకు భయమేసి దిగేసేసాము. ఇంకా ఇదిగోండి జస్ట్ ఎక్కాడు, <laughs> ట్రై చేశాడు మా అబ్బాయి అయితే పాపం, వాడికి వెళ్ళాలనిపించింది, ఎక్కేసేసి మళ్ళీ వెంటనే దిగేసేసాడు, నేను వెళ్ళను అని చెప్పి.
ఆ రోడ్డు కూడా దారుణంగా ఉందండి. అవి కూడా గుర్రాలు కదులుతూ ఆ రోడ్డు మీద వెళ్ళలేవు కదా స్ట్రైట్గా, ఇంకా అందుకని మాకు కొంచెం భయం వేసింది. కానీ పైకి వెళ్తే చాలా బాగుంటుందంటండి, అద్భుతంగా ఉంటుందంట, బాగుంటుంది, మీరు కొంచెం రిస్క్ చేయొచ్చు అన్నారు. మేమైతే వెళ్ళలేదండి. దానికి ఆపోజిట్టే లవర్స్ పాయింట్ అని చెప్పి ఉంది. ఇదిగోండి అటువైపున మనం ఇందాక చూసాం కదా హార్స్ రైడింగ్ రోడ్డు, ఇటు పక్కన లవర్స్ పాయింట్ అంట. ఇటు పక్కన వెళ్దాము అని చెప్పి ఇవన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క పాయింట్ ఉంటూ ఉంటుందండి. మనం వెహికల్ మాట్లాడుకొని వెళ్తే వాళ్ళే ఇక్కడ ఈ పాయింట్ ఉంది, ఇక్కడ ఈ పాయింట్ అలా ఆపేసి వాళ్ళే చూపిస్తూ ఉంటారు వన్ డే అంతా ఫుల్ డే ట్రిప్ లాగా. ఇదిగోండి ఇట్లా లవర్స్ పాయింట్ అని చెప్పి ఇటువైపున వెళ్తూ ఉంటే ఇదంతా షాపింగ్ పక్కన. షాపింగ్ చేసుకోవడానికి ఇట్లా స్పెట్స్, గొలుసులు, ఇయర్ రింగ్స్ అట్లా పెట్టారు. కొన్ని అయితే చూసాము. చలి అయితే మామూలుగా లేదండి, వణుకుతూ వెళ్ళాము మేమైతే. ఎంత స్వెటర్స్ ఎంత జాగ్రత్తగా వేసుకున్నా కానీ చలి అయితే బాగానే ఉంది. చూడండి మీకు నా మొహంలో తెలిసిపోతుంది చలి, అంతా చల్ల గాలండి, విపరీతంగా గాలి. హిల్స్ కదా, అన్ని చెట్లు హిల్స్, చల్లగాలి వస్తూనే ఉంటుంది. కొండ దిగుతున్నట్టు ఉండిద్ది. చూడండి ఇట్లా కిందకి ఈ షాపింగ్ అంతా చూసుకుంటూ మనం కొండ దిగుతున్నట్టు ఉంటుంది, దిగేసేసి వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడే ఒక అతను కూర్చొని ఉన్నారు కదా స్టోను, అది లవర్స్ పాయింట్ అంటండి. ఇంకా అక్కడ ఏముండదు, ఏంటంటే అక్కడ కాసేపు ఉండి ఫొటోస్ వీడియోస్ అట్లా దిగుతూ ఉంటారు. కాకపోతే వెనకాల చూడండి బ్యాక్గ్రౌండ్ అదంతా కనిపిస్తుంది కదా మీకు, హిల్స్ అవన్నీ ఇంకా చాలా బాగుంటాయండి. ఏంటంటే వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ మీకు రియల్గా చూస్తే ఎంత బాగుంటుందంటే ఆ కొండకు ఆనుకున్నట్టు ఆకాశం చూడండి ఎంత బాగుందో. అక్కడొకటి అక్కడొకటి ఇల్లు ఆ కొండల మీదే కట్టారు. అసలు ఎలా కట్టారో కానీ చాలా ఎత్తుగా ఉంటాయి అవంతా కొండలు, అవి కూడా బాగా స్లాంటింగ్గా ఉంటాయి. ఇంకా ఇట్లా చూడ్డానికి ఆగి జనాలందరూ చూస్తూ ఫొటోస్ వీడియోస్ దిగుతూ వెళ్తూ ఉంటారు. మేము కూడా అయితే కొన్ని వీడియోస్ ఫొటోస్ దిగాము. కాసేపు ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నాము. నేను మా వారు ఫొటోస్ దిగాము, కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగేసేసి కాసేపు ఉండి వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది ఆ కొండలు, ఆకాశం, చెట్లు. చూడండి మౌంటైన్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఈ స్టోనే లవర్స్ పాయింట్ అంటారంట ఇక్కడ. కిందకి చూడండి మొత్తం అంతా లోయి ఇదంతా. ఆ స్టోన్ మీదే జాగ్రత్తగా కూర్చోవాలండి, అలా కనిపిస్తుంది మనకి, ఎక్కినట్టు ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కూర్చోవాలి. కూర్చొని అందరూ ఫొటోస్ వీడియోస్ దిగి వెళ్ళిపోతున్నారు.
చూడండి చాలా బాగుంది కదా అంతా నేచరు. అటు నుంచేమండి మనం వచ్చింది, అదే చూపిస్తున్నాను, అక్కడి నుంచి వచ్చాము అని చెప్పి. ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టే ఉంటుందండి, కానీ ఎటు నుంచి వస్తున్నాం ఎటు నుంచి వెళ్తలేదు అనేది కూడా మనకు తెలియదు. ఇంకా వెహికల్ మాట్లాడుకుంటే ఏంటంటే వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళే తీసుకొస్తారు, తీసుకెళ్ళిపోతారు. ఇదిగోండి నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాను, ఫొటోస్ వీడియోస్. చాలా బాగుంది కదా వెనకాల అంతా మౌంటైన్స్, ఆకాశం, ఫొటోస్ వీడియోస్కి అయితే అబ్బా ఎంత బాగుందోనండి అసలు. ఇంక ఇలా ఒక half an hour 1 hour spend చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామని బయలుదేరిపోయామండి. ఇక్కడ చూడండి ఇవన్నీ క్యాండిల్స్ nainital అని రాసి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో చేశారు. ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు, జస్ట్ చూస్తున్నానండి ఈ క్యాండిల్స్ ఇవన్నీ. ఇవన్నీ చూసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, వేరే పాయింట్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము నెక్స్ట్ డే అదంతా మళ్ళీ పార్ట్ 2లో పెట్టానండి, చూడండి. Thank you video చూసినందుకు thank you so.